ఆ రోజు సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి చాలా నీరసంగా వచ్చాను. అలా వాలి తూలి
ఏంటి నీరసంగా ఉన్నారు?
బాగా టైర్డ్ అయిపోయాను.
అయ్యో,
ఆకలి దంచేస్తుంది.
పదండి బయటికి వెళ్ళి తిందాం.
బయట ఏం తింటాం? పొద్దున ఎలాగ బయట తింటున్నాం, రాత్రి కూడా తప్పదా?
రైస్ పెడతాను, కర్రీస్ బయటికి వెళ్ళి తెచ్చుకుందాం.
రైస్ ఒకటి ఇంట్లో పెట్టుకుని కర్రీస్ తెచ్చుకుంటే బయట తినేట్టు కాదా ఏంటి?
నేను వండేనా?
వండుతా వంకాయ, బీరకాయ, బెండకాయ బోర్ కొట్టేసింది తిని తిని.
పోనీ బిర్యానీ చేస్తాను.
లాస్ట్ వీకే కదా బిర్యానీ చేసావు, తిన్నాం. నాకు ఈ బిర్యానీలు, రైస్ పెట్టుకుని కర్రీ తెచ్చుకోవడాలు ఇవన్నీ కొత్తగా కొత్తగా ఏదైనా కావాలనిపిస్తుంది మనకి. ఏదైనా కొత్తగా ఆలోచించు. ఇంటి భోజనం.
ఎవరింటికి వెళ్తారేంటి ఇప్పుడు?
ఆహా, ఆగి ఇంటికి వెళ్ళటం కాదు.
మరి ఏం చేస్తాడు ఈయన?
I have an idea. నీకు వంట తెలిసిన ఫ్రెండ్స్ ఎవరైనా దగ్గరలో ఉన్నారా?
మా ఫ్రెండ్స్ ఎవరో తెలిస్తే జ్వరం వచ్చేది తెలుసా? మా బాబు నాటుకోడి ఎగురు వండుతాడు, సూపర్ ఉంటుంది. ఈయన పీతల కూర పిచ్చెక్కిచ్చేస్తాడు. ఈడున్నాడు చేపల పులుసు చేస్తాడు, అన్నం తిన్నట్టే ఉండదు.
నాటుకోడి అంటే కొనాలి, తెయ్యాలి, కొయ్యాలి, వండాలి, నమలాలి. అసలే చికెన్ అంటే అవర్షన్ వచ్చేసున్నా మేము. పోనీ పీతలు బాగున్నా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి వేటాడతాం వాటిని? ఇక మూడో ఆప్షన్ చూసావా ఏంటిది? చేపలు. ఇది ఈ మూడుకి పర్ఫెక్ట్ సింకు, ఇంటి భోజనానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. అసలు చేపలు ఎక్కడ దొరుకుతాయి? ఇప్పుడే వెళ్ళి చేపలు తెస్తాను. ఈలోపు మీరు అన్నీ రెడీ చేసుకోండి. అవును మరి, మా ఇంట్లో చేపల కూర చాలా బాగా చేస్తారు కాబట్టి ఇంట్లో చేసిన చేపల కూర అంటే నాకు చాలా ఇష్టం. అందుకే అలసిపోయినా కూడా ఉత్సాహం తెచ్చుకుని మరి చేపలు కొనడానికి చాలా దూరం వరకు వెళ్ళాను. చేప పేరు గుర్తులేదు కానీ గోదావరి చేప అన్నారు. కొనేసి తీసుకెళ్ళి మా చీఫ్ చెఫ్ అయిన డోరాకి ఇచ్చాను. మనోడు చేపలు చేస్తూ ఒక మాట అన్నాడు, చేపల్ని తోమకుండా పొలుసు పీక్కుండానే కట్ చేశారని చెప్పి అతనే శుభ్రం చేశాడు నీట్గా. మా వెంకీ కూడా మసాలా నూరటంలో హెల్ప్ చేశాడు. మనోడు మసాలా కోసం రకరకాల దినుసుల్ని ఏరి మరీ మిక్సీలో పట్టి మసాలా చేశాడు. బయట కొనే ఫిష్ మసాలా పౌడర్ వేసి వండితే ఇంటి భోజనం ఎలాగవుతుంది? అందుకే ఇలా. వీళ్ళు ఎంతసేపటికి కూర వండట్లేదు, నాకేమో ఆకలి ఇంకా పెరిగిపోయింది. ఆకలి తట్టుకోలేక నేను ఒక పని చేశాను. మిక్సీ పెట్టిన మసాలా తీసుకుని మనోడు పైకి అదే కిచెన్లోకి వెళ్ళాడు. నేను కూడా వెనకనే వెళ్ళాను. మసాలా తెచ్చేలోపు కూరలో మిగిలిన ఏర్పాట్లు చేసుకుంటూ బిజీగా ఉన్నాడు చీఫ్ చెఫ్ డోరా. చేపల పులుసు రెసిపీ ఏం షేర్ చేయట్లేదు కాబట్టి జస్ట్ చూపిస్తా. మ్యారినేట్ చేసిన చేప ముక్కలతో పాటు కొత్తిమీర, అలాగే ఈ బ్యాచిలర్ కిచెన్ చూడండి. మీరు ఏమైనా కనెక్ట్ అయ్యారా దీనికి? ఇంతకంటే వరస్ట్ అంబియన్స్ ఏ బ్యాచిలర్ కిచెన్లోనూ చూసి ఉండరు కదా. సరే, వీళ్ళు వంట చేసేలోపు టేస్ట్ చేయడం కోసం ఫ్రెష్ అవ్వాలి కదా.
ఇప్పటిదాకా మీ ఫ్రెండ్స్ గురించి చెప్పావు కదా, ఇప్పుడు మా అన్న కూడా వస్తాడు, చూస్తావా?
రమ్మనండి చూద్దాం. ఎవరు ఫోన్ చేస్తున్నాడో? హలో,
అన్న ఎక్కడున్నావు?
ఇంట్లో ఉన్నా అన్న.
భోంచేసావా?
ఇంకా లేదన్నా.
అయితే లొకేషన్ పెడతాను, వచ్చే. అందరితో మాట్లాడిన తర్వాత హాట్ స్టార్లో మ్యాచ్ పెట్టాడు. ఇండియా బంగ్లాదేశ్ ఆసియా కప్ ఆడుతున్న మ్యాచ్ అది. అప్పటికే ఫైనల్కి వెళ్ళిన ఇండియా నాలుగు వికెట్లు కోల్పోయింది. ఈ మ్యాచ్ ఓడిపోతుందేమో భయపడ్డాము. అలాగే ఓడిపోయింది అనుకోండి. అదిగో పట్టు పట్టడం కోసం కూర సిద్ధమైంది. కూరతో పాటు పక్కన కుక్కర్లో రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇక అందరూ ఫ్రెష్ అయ్యారు. అన్న చూడండి అలా సిగ్గుపడుతున్నాడు పిలవగానే. It's time to round up. పొగలు కక్కుతున్న వేడి వేడి అన్నంలో చేపల కూర వేసుకుని తింటే ఇంతలోనే బాబు గారు ఎంటర్ అయ్యారు. ఎగ్జైట్ అయ్యారు చేపల పులుసు చూసి. ఆ తర్వాతే నాని గారు కూడా సీన్లోకి వచ్చారు. ఇదిగో వండినైనే వడ్డిస్తున్నాడు అందరికీ. Attendance please. Suri, Babu, Dora, Venky, Nani. Look better see better అనే సేయింగ్ ఉంది. అంటే అందంగా కనిపించాలి అంట, అందంగా చూడాలి అంట. చేపల పులుసు అయితే చూడటానికి చాలా ముద్దొస్తూ ఉంది. ఇంకా టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి. పులుసు కాస్త పలచగా కనిపిస్తుంది. బిహైండ్ the scenes ఏం జరిగిందో డోరాని అడిగి తెలుసుకోవాలి. ఏంటి ఇలా చూపిస్తున్నారు? అదేదో బటర్ చికెన్ని బటర్తో గార్నిష్ చేసినట్టు కూర ఇలా వడ్డించాలంట. అబ్బో, ఆఫీస్ నుంచి ఆకలితో అలమటిస్తూ ఇంటికి వచ్చినంతసేపటికి పెట్టారయ్యా. మధ్యలో ఆకలికి ఆగలేక ఒక పని చేశానని చెప్పాను కదా,
ఎవరైనా ఆకలేస్తుందంటే లడ్డూలో పకోడీలో ఏదో స్నాక్స్గా తీసుకొస్తారు. ఈయన ఏకంగా బిర్యానీ తెచ్చాడు ఆకలేస్తుందని.
అది నేనే
అంటే కర్రీ లేట్ అవుతుంది కదా, లోపు ఆకలికి ఆగలేక కొంచెం దిట్టంగా ఉంటుందని బిర్యానీ తెచ్చాను.
అన్నదే చెప్తాడంట.
ఎక్కడికైనా టూర్కి వెళ్దామన్నా టూర్ పెట్టుకొని అక్కడే వంట వార్పు చేసుకొని వీడియోస్ తీసుకుంటే బాగుంటుంది. Tour okay.
Tour.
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 అంటే టూరా అని ఆశ్చర్యపోతూ అడుగుతున్నారు. ఏంటి ఈయన అందరు తిన్నా ఇంకా తింటున్నాడు ఏంటండి, బాగాలేదా?
గోదావరి చేపల కూర అంటే చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేశాను. ఇది అసలు బాగాలేదు. ఎప్పుడు నన్ను పిలవకండి.
అయినా కంచమంతా ఖాళీ చేశారు కదండి.
ఎక్కడండి, వదిలేశారు కదా కూర అంతా.
దీనికి చీఫ్ చెఫ్ గారు సమాధానం చెప్పాలి.
కర్రీ ముక్కలు బాగాలేదు కానీ పులుసు బాగుంది.
వెంకీ, నువ్వేమంటావు?
ఏదో ఆకలి మీద తినేసాను అంతే.
జనసేన నాయకులు కులం చూడం, మతం చూడం, ప్రాంతం చూడం అన్నట్టు మా వాడికి కర్రీ బాగుందా బాగాలేదా అనవసరం, అది నాన్ వెజ్ అయితే చాలు తినేస్తాడు.
అదంతే, ముక్క ఎనభై అయ్యి ఉంటే చాలు.
నానిగారు మీరేమంటారు, కర్రీ ఎలా ఉంది?
No comment.
Dora, వీళ్ళందరి కామెంట్స్పై నీ కామెంట్ ఏంటి?
No comment.
అందరం హ్యాపీగా కడుపు నింపుకున్నాం. నేను తెచ్చిన గోదావరి చేప ముక్క బాగుంది, డోరా చేసిన పులుసు బాగుంది. ఆ రెండింటి కాంబోనే కాస్త మిస్ఫైర్ అయింది, అయినా సూపర్. గెస్ట్ని పంపించేద్దాం. Stay connected. Bye bye.